Morning time stories.
పల్లెటూరి అత్తా మామ మూడవ భాగం. రెండో భాగంలో గేదెల్ని చూసిన సితార ఆశ్చర్యపోతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆ రోజు సాయంత్రం అత్తగారు పచ్చిగడ్డి మోపు నెత్తిన పెట్టుకుని వస్తుంది. వాటిని గేదెలకు వేస్తుంది. దాన్నంతా గమనిస్తున్న సితార తన మనసులో, రేపటి నుంచి పచ్చిగడ్డి నేనే తీసుకురావాలనుకుంటా అని చూస్తూ ఉండగా అత్తగారు గడ్డి వేసిన తర్వాత కొంత సమయానికి గేదెల్ని శుభ్రం చేయడం మొదలు పెడుతుంది. రేపటి నుంచి నేను కూడా ఇదే పని చేయాలనుకుంటా అని అనుకుంటుంది సితార. కొంత సమయం తర్వాత అత్తగారు బకెట్లో కుడిది నీళ్లు తీసుకొచ్చి వాటికి పెడుతూ ఉంటుంది. రేపటి నుంచి నేను ఇదే పని చేయాలనుకుంటా అని అనుకుంటుంది మళ్ళీ సితార. అలా బాధగా తలుచుకుంటూ ఉంటుంది. మరికొంత సమయం తర్వాత అత్తగారు అక్కడ మొత్తం శుభ్రం చేసి పేడను మొత్తం ఎత్తి పక్కన వేస్తూ ఉంటుంది. ఓరి దేవుడా, రేపటి నుంచి నేను ఇదంతా చేయాలనుకుంటా అని ఏడ్చుకుంటూ ఉంటుంది. అత్తగారు వాటి దగ్గర పాలు కూడా తీసి వాటిని ఇంట్లో భద్రంగా పెట్టి వస్తుంది. నాకు పాలు పిండడమే రాదు, ఏం చేయాలి? మా అత్తగారికి ఏం చెప్పాలో ఏమో, నాకేమీ అర్థం కావడం లేదు అంటూ దిగులుగా ఉంటుంది. ఇంతలో అత్తగారొచ్చి, ఏమైంది సితారా, ఎందుకలా బాధగా కూర్చున్నావు? ఏం లేదత్తయ్యా, రేపటి నుంచి నేను షాప్తో పాటు ఇవి కూడా చూసుకోవాలి కదా, ఎలా వీటిని చూసుకోవాలని అనుకుంటున్నాను. నిన్ను వీటిని చూసుకోవాలని ఎవరు చెప్పారు? నువ్వు ఆ సూపర్ మార్కెట్ చూసుకుంటే చాలు. ఒకవేళ నేను లేనప్పుడు ఎండుగడ్డి ఉంటుంది కదా, ఆ ఎండుగడ్డి, తౌడు నీళ్లు కలిపిన నీళ్లు, ఇవి రెండూ చూసుకుంటే చాలు, మా వాడికి పాలు పిండడం వచ్చు. అలాగే నువ్వు గేదెల్ని శుభ్రం చేయడం వంటి, పేడని తీయడం వంటివి ఏమీ చేయాల్సిన పని లేదు, అవన్నీ వాడే చూసుకుంటాడు అని చెప్పడంతో ఆమె చాలా సంతోషపడుతూ, చాలా సంతోషం అత్తయ్య, మీరీ మాటతో నా కొండంత భారాన్ని కిందకు దించేశారు అని అంటుంది. ఇక ఆ తర్వాత అత్తగారు పనులు అత్తగారు సూపర్ మార్కెట్లో భార్యాభర్తలిద్దరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. వారం రోజుల తర్వాత అత్తగారు సితారాతో, అమ్మా సితారా, మేము ఒక రెండు రోజులు ఊరికి వెళ్తున్నాము. ఈ రెండు రోజులు పశువుల్ని జాగ్రత్తగా చూసుకో. సరే అత్తయ్య, మీ అబ్బాయి ఉన్నాడుగా, మేమిద్దరం చూసుకుంటాం. మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు అని ధైర్యం చెప్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా ఊరికి ప్రయాణమై వెళ్ళిపోతారు. ఆ తర్వాత సితార వాటి పనులు చూసుకుంటూ ఉండగా గేదెలకి మేత వేసినా అవి మేత తినవు, నీళ్లు కూడా తాగవు. సితార తన భర్తతో, ఏంటండి పశువులు నీళ్లు పెట్టినా నీళ్లు తాగడం లేదు, గడ్డి తినడం లేదు, ఇలా అయితే పాలు కూడా ఇవ్వవు అని అనగానే సీను
అమ్మ లేదు కదా, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నావు.
అని అంటాడు. అత్తగారు లేకపోతే ఏమైంది, అవి తినలేవా తాగలేవా
కేవలం తినడానికి తాగడానికి కాదు అవి ఉంది. ప్రేమ చూపించేవాళ్ళు వాటికి అవసరం కదా. అమ్మ వాటిని ప్రేమగా చూసుకుంటుంది కాబట్టి వాటికి కూడా దిగులుంటుంది. అమ్మ ఎవరికైనా అమ్మే. అమ్మ ఆ పశువుల్ని తన బిడ్డల్లాగా చూసుకుంటుంది కాబట్టి ఇప్పుడు అవి ఎంత ప్రేమ చూపిస్తున్నాయి.
అని అంటాడు సీనయ్య. సితార ఆశ్చర్యపోతుంది. నాకు చాలా ఆశ్చర్యంగా ఉందండి. నేను కుక్కలు విశ్వాసంగా ఉంటాయి, మనుషుల మీద ప్రేమ చూపిస్తాయి అని విన్నాను. కానీ ఇవి కూడా చూపిస్తాయని ఇప్పుడే వింటున్నాను, చూస్తున్నాను కూడా
ప్రపంచంలో ఎవరికైనా కావాల్సింది ప్రేమ, ఆప్యాయతలు, ఒకరికి ఒకరు సాయం చేసుకోవటం. పశువులకైనా ప్రేమ ఉండాలి, మనుషులకైనా ప్రేమ ఉండాలి. అవి లేకపోతే విచక్షణారహితంగా ప్రవర్తిస్తారు.
అని సీనయ్య చెప్పడంతో సితార మనసులో ఆ పశువుల్ని తన బిడ్డల్లాగా చూసుకోవాలని అనుకుంటుంది. ఇక పశువుల దగ్గరికి వెళ్ళి వాటిని నిమురుతూ, చూడండి, మీరిలా మారం చేయకూడదు, అమ్మ తొందరగా వచ్చేస్తుంది, అప్పటిదాకా నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను, మీరు మంచివాళ్ళు కదా, నా మాట వింటారు కదా అంటూ వాటిని ప్రేమగా నిమురుతూ వాటితో మాట్లాడుతూ ఉంటుంది. పశువులు కూడా చిన్నగా సితారాకి దగ్గరవుతాయి. నీళ్లు తాగడం, గడ్డి తినడం లాంటివి చేస్తాయి. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇదంతా ఎలా సాధ్యమో ఏమో, నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఏవండి, ఇక నుంచి ఈ పశువుల్ని నేను కూడా చూసుకుంటాను, నాకు కూడా పాలు పితకడం నేర్పించండి. అందుకతను తప్పకుండా అని అంటాడు. రెండు రోజుల తర్వాత అత్తామామ తిరిగి వస్తారు. వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత శ్రీను జరిగిన విషయమంతా చెప్తాడు. దాన్ని విని అత్తామామ ఆశ్చర్యపోతారు. అయ్యో, ఎందుకురా అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావు, పాపం తనకివన్నీ ఇష్టం లేదు కదా
ఇష్టం లేదా అమ్మా? ఒకసారి నువ్వు వెళ్ళు. తను పేడ కూడా తీసి వాటి దగ్గర శుభ్రం చేసి ఆ పేడతో పిడకలు కూడా కొడుతుంది.
అని చెప్పడంతో అత్తగారు మరింత ఆశ్చర్యపోయి పశువుల పాక దగ్గరికి వెళ్తారు. ఇంతలో సితార పచ్చిగడ్డి తీసుకొని వస్తూ ఉంటుంది. దాన్ని చూసిన అత్తగారు, ఏంటమ్మా సితారా, ఈ పనులన్నీ నువ్వే చేస్తున్నావా? రెండు రోజుల్లో ఇంత మార్పు ఎలా?
నాకు కూడా తెలియదత్తయ్యా, వీటి ప్రేమతో నన్ను కూడా మార్చేశాయి. అసలు నేను ఏ రోజు అనుకోలేదు ఇలా జరుగుతుందని. ఇవి నాకు చిన్న పిల్లల్లాగా నేను వీటిని తాళ్లతో కూడా కట్టివేయడం లేదు, స్వేచ్ఛగా వదిలేస్తున్నాను. అసలు అవి ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉంటున్నాయి. చాలా మంచి పని చేశావు. కానీ అప్పుడప్పుడు అవి గొడవ పడుతూ ఉంటాయమ్మా, అందుకే కట్టివేయడమే మంచిది. అలాగే చేస్తానత్తయ్యా. ఇక నుంచి మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, నేను కూడా సహాయం చేస్తాను. తప్పకుండా అమ్మా. అన్నట్టు సాయంత్రం అవుతుంది కదా అన్నట్టు సాయంత్రం అవుతుంది కదా పాలు పిండాలి. ముందు నీళ్లు పెట్టు. నేను పిలిస్తే అవే వచ్చి నీళ్లు తాగుతాయి చూడండి. రండి రండి, నీళ్లు తాగిపిస్తాను రండి అని పిలవడంతో పశువులన్నీ కూడా వచ్చి నీళ్లు తాగుతూ ఉంటాయి. వాటిని చూసి మరింత ఆశ్చర్యపోతుంది అత్తగారు. పశువులన్నీ నీళ్లు తాగిన తర్వాత అత్తగారి దగ్గరికి, సితార దగ్గరకు వచ్చి ఉంటాయి. అంత ప్రేమను చూసి వాళ్ళు చాలా సంతోషపడతారు. అత్తయ్య, వీటికి నేను పేర్లు కూడా పెట్టాను. ఇదిగో తన పేరు గౌరీ, తన పేరు సీత, ఇంకొక దాని పేరు దేవి. ఇక గేదెలున్నాయి కదా, ఒకదాని పేరు ఝాన్సీ, దాని పేరు రూప, దీని పేరు కృప. వాటిని పేర్లు పెట్టి పిలిస్తే అవే వస్తాయత్తయ్యా. ఏంటి ఇదంతా నిజమా? రెండు రోజుల్లో ఇదంతా నువ్వు ఎలా చేయగలిగావు? ఏమో అత్తయ్య, నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. కావాలంటే మీరు వాటి పేర్లు పెట్టి పిలవండి, అవే వస్తాయి అని అనడంతో అత్తగారు వాటి పేర్లు పెట్టి పిలుస్తూ ఉండగా ఒక్కొక్కటి తన దగ్గరకు వస్తూ ఉంటాయి. అత్తగారు సంతోషపడుతూ, అబ్బబ్బా, నేను ఏదైతే ఈ జన్మలో చూడలేను అనుకున్నానో అదంతా చూసేశాను అని అంటుంది. తర్వాత వాళ్ళ పనులు ముగించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా అత్త కోడళ్ళిద్దరూ కూడా పశువుల్ని చాలా ప్రేమగా చూసుకుంటూ వాళ్ళ వ్యాపారం కూడా చూసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు శ్రీను, అమ్మా, గౌరీ ఆరోగ్యం సరిగ్గా లేదేంటమ్మా, తను చాలా నీరసంగా కనబడుతుంది. గౌరీని చూసి సితార ఏడుస్తూ ఉంది. పశువుల డాక్టర్ ఉన్నారు కదా, తనని పిలిపించు అని అడుగుతాడు. అప్పుడు అత్తగారు, నిన్న నేను పశువుల దగ్గరికి వెళ్ళలేదు కదా, తనకు ఎలా ఉంది ఏంటి అనేది నాకు తెలీదు
నిన్న రాత్రి నుంచి అలా ఉందమ్మా, నేను సరిగ్గా పట్టించుకోలేదు. ఉదయం సితార అక్కడ ఏడుస్తూ చెప్తుంది రాత్రి నుంచి బాగోలేదని
అని అంటాడు సీను.
సరే అయితే పశువుల డాక్టర్ని పిలిపిస్తాను అని చెప్పి కొంత సమయం తర్వాత డాక్టర్ శ్రీదేవిని పిలుస్తుంది అత్తగారు. శ్రీదేవి అక్కడికి వస్తారు. గౌరీని పరీక్షిస్తారు. సితార చాలా కంగారు పడుతూ ఉంటుంది. డాక్టర్ గారు, ఏమైంది గౌరీకి? తను బాగానే ఉంది కదా? తను రెండు రోజుల నుంచి పాలు కూడా ఇవ్వడం లేదు, ఆహారం తీసుకోవడం లేదు, నీళ్లు కూడా సరిగ్గా తాగడం లేదు. నాకు చాలా కంగారుగా ఉంది. మీరేం కంగారు పడకండి, నేను పరీక్షిస్తాను కదా. మీరు బయటకు వెళ్ళండి, నేను చూస్తాను. మీరు బాధపడుతూ ఉంటే గౌరీ కూడా ఏడుస్తుంది చూడండి అని అనడంతో సితార, గౌరీ నీకేం కాదు, నువ్వు బాధపడొద్దు. నేను బాధపడట్లేదు, ఊరికే నీళ్ళొస్తున్నాయంతే, నువ్వు బాధపడొద్దు గౌరీ అంటూ గౌరీతో మాట్లాడుతుంది. వాళ్ళ సంభాషణ చూసి డాక్టర్ కూడా ఆశ్చర్యపోతుంది. డాక్టర్ గారు గౌరీని పూర్తిగా పరీక్షించిన తర్వాత సితారాతో ఏదో చెప్తారు. డాక్టర్ గారు సితారాతో ఏం చెప్పారు, గౌరీ ఆరోగ్యం బాగానే ఉందా అనేది తరువాయి భాగంలో తెలుసుకుందాం.